వెంటనే రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని, వెంటనే రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని వెంటనే. పెంచాలి అంగన్వాడీలకు జీతాలు, పెంచాలి అంగన్వాడీలకు జీతాలు ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనము 2016లో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు కనీస వేతనము, అంగన్వాడీలకు కనీస వేతనము పెంచాలి. అంగన్వాడీలకు వేతనాలు అమలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలకు ఇచ్చిన హామీలు వెంటనే. వర్ధిల్లాలి సిఐటియు, సిఐటియు. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. బగబగ మండే భోగిని చూడు, బగబగ మండే భోగిని చూడు. వర్ధిల్లాలి సిఐటియు. బగబగ మండే భోగిని చూడు, బగబగ మండే భోగిని చూడు. పెంచాలి అంగన్వాడీలకు వేతనాలు వెంటనే, పెంచాలి అంగన్వాడీలకు వేతనాలు వెంటనే, పెంచాలి అంగన్వాడీలకు వేతనాలు వెంటనే. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు వేతనాలు 2016లో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు వేతనాలు 2016లో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు వేతనాలు. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. బగ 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 మండే భోగిని చూడు, బగ బగ మండే భోగిని చూడు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం పోవాలంటే, దొంగల రాజ్యం దోపిడి రాజ్యం పోవాలంటే వర్ధిల్లాలి సిఐటియు. బగ బగ మండే భోగిని చూడు, బగ బగ మండే భోగిని చూడు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం దోపిడి రాజ్యం పోవాలంటే, దొంగల రాజ్యం దోపిడి రాజ్యం పోవాలంటే వర్ధిల్లాలి సిఐటియు.
పేరు మంజుల. నేను వెంకటగిరి ప్రాజెక్టు అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. సిఐటియు మండల అధ్యక్షురాలుగా కూడా పనిచేస్తున్నాను. నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఈరోజు 33వ రోజు సమ్మెను మేము జరుపుతున్నాము. నిన్న సాయంత్రం వరకు మేము చాలా ఆశగా ఉన్నాము. సజ్జల గారు మన మంత్రులు పిలిచారు కదా, ఏదో ఒకటి మాకు సంతోషకరమైన వార్తను మాకు అందిస్తారు అని చెప్పని మేము చాలా సంతోషపడ్డాం. ఇదే లాస్ట్ అవుతుంది కావాలా మా సమ్మె, ఇదే లాస్ట్ రోజు కావాలని కూడా మేము చాలా సంతోషపడ్డాం. కానీ ఆ సంతోషాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు నిలపలేదు. ఆయన చెప్పాడు, 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే మీకు జీతం పెంచుతామని చెప్పని అంటున్నారు. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ఎన్నిసార్లు జీతాలు పెంచారని ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. సజ్జల గారిని ముఖ్యంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎన్నిసార్లు నిత్యావసర వస్తువుల ధరలు పెంచారని మిమ్మల్ని అడుగుతున్నాము. 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే మేము పెంచుతామని ఇదేమన్నా డెడ్ లైనా? ఒక గీత గీసుకున్నావా? ఆడవాళ్ళ జీవితాలతో మీరు ఆడుకుంటున్నారు, కార్మికుల జీవితాలతో మీరు ఆడుకుంటున్నారని చెప్పని మేము హెచ్చరిస్తున్నాము. ఎక్కడైతే ఆడవాళ్ళు గౌరవిస్తారో అక్కడ ఆ దేశము సుభిక్షంగా విరాజిల్లుతుందని మేము తెలియజేస్తున్నాము. ఆ రోజు సీతాదేవిని రావణాసురుడు చెరపట్టి కన్నీరు కన్నీరు పెట్టించాడు. భారత రావణ యుద్ధం, రామాయణానికి నాంది పలికారు సీతాదేవి కన్నీళ్లు పెట్టిన దానికి. అలాగే ద్రౌపదిని చెరబట్టారు, ఆమె అవమానపరిచారు. దానికి భారత యుద్ధము అయ్యింది. కానీ ఈరోజు ఆడవాళ్ళని మీరు, అంగన్వాడీ ఆడవాళ్ళని మీరు అవమానపరుస్తూ ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ని, ఆయాల్ని కన్నీళ్లు పెట్టిస్తున్నారు. కానీ మీ రాజ్యమే, మీ పరిపాలన లేకుండా చేస్తామని, మీ పతనానికి మీరు నాంది పలుకుతున్నారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము.
సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడిని. నిన్న అంగన్వాడీ యూనియన్ల రాష్ట్ర నాయకత్వంతో ప్రభుత్వం చర్చలు జరిపింది. ఇప్పటికి చర్చలు జరగడం ఆరోసారి. 6 సార్లు చర్చలు జరిగితే వేతనానికి సంబంధించి ఎటువంటి చర్చలు జరుగుతున్నాయి కానీ వేతనాన్ని పెంపుదలకు సంబంధించి ఒక డెడ్ లైన్ పెట్టినటువంటి పరిస్థితి లేదు. సమ్మె సఫలం చేసినటువంటి పరిస్థితి ఎక్కడ కనబడలేదు. కాబట్టి ఈ యొక్క అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, మినీ వర్కర్లు ఏమడుగుతున్నారంటే, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచండి, మీ ప్రభుత్వమే చెప్పింది, తెలంగాణ కంటే అదనంగా నేను వేతనాలు పెంచుతానని చెప్పి మీ ప్రభుత్వమే చెప్పింది, మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోండి అని చెప్పేసి అడుగుతూ ఉంటే గత 33 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉంది. ఇది సిగ్గు చేటు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
అలాగే ఈరోజు సుప్రీంకోర్టు మిమ్మల్ని మీరు కాదు పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచండి. అలాగే సుప్రీంకోర్టు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చింది అంగన్వాడీలకు సంబంధించి. అంగన్వాడీలు యజమానికి కార్మికుడికి ఏ విధమైనటువంటి సంబంధం ఉందో అదేవిధంగా ఈ ప్రభుత్వానికి అంగన్వాడీలకు కూడా అలాంటి సంబంధమే ఉంది. కాబట్టి కనీస వేతనాలు అనేటివి పర్మనెంట్ వాళ్ళకి ఏ విధంగా అయితే కనీస వేతనం ఇస్తారో అదేవిధంగా డిఏ అయితేనేమి ఇతర అలవెన్స్లు అయితేనేమి ఏ విధంగా పర్మనెంట్ వాళ్ళకి ఇస్తారో అవన్నీ కూడా అంగన్వాడీ వాళ్ళకు కూడా వర్తిస్తాయి అని చెప్పి సుప్రీంకోర్టు 2016లో తీర్పునివ్వడం జరిగింది. ఆ బాధ్యత, వాటిని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలని చెప్పి చెప్పింది సుప్రీంకోర్టు. కాబట్టి అంగన్వాడీ యూనియన్లు కానీ అంగన్వాడీ కార్మికులు కానీ అడిగేది ఇది. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మీరు అమలు చేయండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అత్యున్నతమైన న్యాయస్థానం తీర్పు ఇచ్చినా కూడా ఈ యొక్క ప్రభుత్వం దాన్ని అమలు చేయకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ విధంగా దుర్మార్గంగా వ్యవహరించినటువంటి అనేక ప్రభుత్వాల్ని బంగాళాఖాతంలో కలిపేసినటువంటి చరిత్ర అంగన్వాడీ కార్మికులది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మీరు ఎస్మా చట్టాన్ని